వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని మహానాడులో తీర్మానం చేయాలి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు స్టీల్ ప్లాంట్పై మహానాడులో తీర్మానానికి పట్టుపట్టాలి వెంటనే స్టీల్ ప్లాంట్ పనులు మొదలు పెట్టాలి ప్రెస్ లో సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని మూడుసార్లు శిలాఫలకాలకే పరిమితమైందని ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప స్టీల్ ప్లాంట్ మాత్రం పురోగతి లేదు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము అధికారంలో కొనసాగుతా ఉంది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కొరకు జరిగే మహానాడులో జిల్లాలోని ఎమ్మెల్యేలందరూ పట్టుబట్టాలని తీర్మానం చేయించి పనులు మొదలు పెట్టాలని అన్నారు రాష్ట్ర విడిపోయే సందర్భంగా మేనిఫెస్టోలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని కొంద పరిచారు రాయలసీమకు బుందేలు ప్యాకేజీ ఇస్తామని చెప్పి ఈ రోజు మూడవసారి మూడవసారాధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ గాని రాష్ట్ర ప్రత్యేక హోదా కానీ పట్టించుకున్న పాపాన పోలేదు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కావాలని మైకులు వెరగొట్టి పార్లమెంటులో గందరగోళం సృష్టించింది ఈ రోజు అధికారంలోకి వచ్చి వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు కావున ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము మహానాడులో తీర్మానం చేసి కేంద్రంలో బిజెపి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఆ రకంగా స్టీల్ ప్లాంట్ సాధించాలని అన్నారు ఈ రోజు ఎక్కడ చూసినా వ్యాపారాలు లేని పరిస్థితి మనం చూస్తున్నాం ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నంగా ఉంది రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది ఈ పరిస్థితుల్లో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ తప్ప మరో మార్గం లేదన్నారు ఈ ప్రెస్ మీట్ లో సిపిఎం కమిటీ సభ్యుడు ఎం శేఖర్ రాములమ్మ పాల్గొన్నారు ఈ వివరాలు మీ వీక్షిస్తున్నారు మానాడు కడప జిల్లాలో జరుపుకుంటాం సందర్భంగా ఈ తెలుగుదేశం పార్టీ గతంలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి శిలాపథకం ఏర్పాటు చేసి ఆ రోజు ఎన్నికలు పోయింది ఎన్నికల అనంతరము అధికారం కోల్పోయింది తర్వాత ఐదేళ్ల కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారంలో వచ్చే సంవత్సరంగా ఉంది ఇప్పుడు మహానాడులో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి తీర్మానం చేయాలా తీర్మానం చేయడమే కాదు వెంటనే పనులు మొదలు పెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము మరొక పాయింట్ ఏమంటే జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ పైన మానరులో గట్టిగా పట్టు పట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ఎమ్మెల్యేలందరినీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా శిలాల పథకాలకే పరిమితమైపోతూ ఉంది ఇది బాధాకరమైన విషయం ఎందుకంటే కడప జిల్లా హక్కు అది స్టీల్ ప్లాంట్ రాష్ట్రం విడిపోయే సందర్భంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు బృందేజీ ప్యాకేజీ యాభై లక్షల రూపాయలు యాభై లక్షల ప్యాకేజీ ఇవన్నీ అనుకున్నాం కానీ వాటన్నింటినీ కూడా ఈరోజు బీజేపీ మొదటి మూడోసారి అధికారంలోకి వచ్చి వాళ్ళని కూడా పట్టించుకోవడం లేదు వెంటనే వాటిని అమలు చేసే దిశగా ఎమ్మెల్యేలందరూ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పైన వత్తిడి తీసుకురావాలని చెప్పేసి మాట్లాడుతున్నాం ఈ కుటుంబీ ప్రభుత్వం కూడా బీజేపీ పైన గట్టిగా కేంద్రంలో మాట్లాడి ప్రభుత్వం ఆధ్వర్యంలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేయాలని మేము సిపిఎం పార్టీగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అదే పక్షంలో కడప జిల్లా ప్రజల ఆగ్రహాన్ని గురికాక తప్పదని చెప్పేసి కూడా ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే గత ప్రభుత్వము శిలాపలకాలకి పరిమితమైపోయింది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కడప జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా టీసీపీ ఎమ్మెల్యేలందరూ అందరూ జరిగింది కాబట్టి మీరు కూడా అదే చేస్తే రేపు మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది కాబట్టి మేము అడుగుతున్నది కడప జిల్లా ప్రజల ఆకాంక్ష వృత్తుల దృష్టిలో పెట్టుకొని అందరూ ఓట్లు వేసి మీకు అధికారం కల్పించారు ఈరోజు ఎక్కడ చూసినా కూడా వ్యాపారాలు లేవు రియల్ ఎస్టేట్ ఉంపగులిపోయింది ఇవన్నీ జరగాలి అంటే వ్యాపారాలు పుంజుకోవాలంటే మళ్ళీ రియల్ ఎస్టేట్ పుంజుకోవాలంటే ఏకైక మార్గం కడప జిల్లా అన్న అంటే దాని మూడు రోజులు జరుగుతున్న మానాల్లో తీర్మానానికి ప్రవేశపెట్టి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము లేని పక్షంలో ప్రజలను కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి చర్చ ఈ ప్రెస్ మీట్లో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు సిపిఎం ఏరియా కార్యదర్శి సుద్రయనగర్ ఏరియా కార్యదర్శి శేఖరు పాల్గొన్నారు